రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం.
అరవై ఎనిమిది మంది యువత యువకులు టీచర్స్గా సెలెక్ట్ అయ్యి రేపు బాధ్యతలు స్వీకరిస్తున్న శుభ సందర్భంలో ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కలుసుకుని అభిని అభినందించాలనే ఆలోచనలో భాగంగా ఈనాడు ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం చేయాలని మీ యొక్క సంకల్పం, మీ యొక్క కృషి ఫలించి ఈనాడు మన నియోజకవర్గ పరిధిలో అరవై ఎనిమిది మంది సెలెక్ట్ కావడం మా అందరికీ కూడా గర్వకారణం. అది మీ యొక్క కృషి ఫలితం. ఎందుకంటే ఉపాధ్యాయుడి చేతిలోనే సమాజం ఉంటుంది. తల్లి తండ్రి తర్వాత ప్రతి బిడ్డకి గురువే మరి యొక్క మార్గదర్శి. మీ ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుని, మా యొక్క ఇది సత్కారం కాదు, ఏదో మాకు అభినందన అంతే. దీనివల్ల ఏదో ఏం కాదు, మీ ఒక ఇన్స్పిరేషన్ మీరు అందరూ సాధించారు. ఒక టీచర్గా మీరు మీ జీవితాల్లో రేపటి నుంచి స్థిరపడిపోతూ ఉన్నారు. ఆ సందర్భంలో మిమ్మల్ని ఒకసారి గౌరవించుకోవడం మా బాధ్యతగా.
లోకేష్ గారి వల్ల ఈసారి ఎక్కువ పోస్టులు తీయడం వల్ల నేను జాబ్ చేస్తూనే ఈ జాబ్ కొట్టగలిగాను. నాకు చాలా ఆనందంగా ఉంది.
ముందుగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే ఒక ఎమోషన్ ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనందరం ఒక స్ట్రగ్లింగ్ ఫేజ్ అనుభవించాం. ఈ స్ట్రగ్లింగ్ ఫేజ్లో ఒకటే అనిపించింది, రాజకీయాలు మన జీవితాన్ని ఎలా మారుస్తాయి అనేది లాస్ట్ ఐదేళ్ళు చూసాం.
ఒక వరం అయితే ఆ విజయాన్ని గుర్తింపు ఇవ్వడం అనేది కూడా చాలా అరుదైన విషయం. అలాంటి గుర్తింపునిచ్చినటువంటి మన సత్యానందరావు సార్ గారికి ఒక్కసారి అందరినీ కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుకుంటున్నాను.
ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటి.